రిచ్ పళ్ళు పళ్ళు చూసుకోవచ్చు, కొంగు ఉన్నాయి చూడు.
బాగు
ఆల్ ఓవర్ సారీ డిజైన్, దీనికి చెప్పిన అవసరం లేదు సార్. చాలా మంచి సెల్లింగ్ ఉంది, వన్ సైడ్ సెల్లింగ్ లో ఉంది ఇది ఐటమ్ మీకు చూడండి.
మంగళసూత్రం
మంగళసూత్ర ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇలాంటి మీకు ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. మీకు సింగిల్ సెట్ కూడా కావాలంటే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్.
సింగిల్ సెట్ కూడా
రీసెల్లర్ వాళ్ళకి అయితే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు.
single set all of India పంపిస్తారు.
All over India ఎక్కడైనా పంపిస్తా ఫ్రెండ్స్. సూపర్ లుక్ కొంగు ఇచ్చిన చూడు. ఆల్ ఓవర్ సాడీ డిజైన్ కూడా చూసుకోవచ్చు. మొత్తం మీకు లీఫ్ డిజైన్ ఉన్నాయి చూడు సార్.
లీఫ్ డిజైన్, అవును,
మొత్తం మీకు సాడీలో మీకు లీఫ్ డిజైన్ ఉన్నాయి చూడు. ఇప్పుడు కూడా మీరు టాలీ చేయండి, ఇప్పుడు కూడా దీని rate. All over sari design చూడండి సార్ ఎట్లా ఉన్నాయి.
ఫ్లవర్స్ టేస్ట్ మొత్తం
మొత్తం మీకు ఫ్లవర్ డిజైన్ లో మీరు చూడండి. ఎలాంటి ఐటమ్స్ మీకు కావాలంటే మన షాప్కి మీరు విజిట్ చేయండి. ఎలాంటి ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ మీకు ఇచ్చేస్తా ఫ్రెండ్స్. కొంగు చూసుకోవచ్చు, ఎంత రిచ్ కొంగు ఇచ్చినా చూడు.
ప్యూర్ ఐటమ్ ఉంది, చాలా
ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. మన దగ్గర అయితే కాపీ ఐటమ్ అలాంటి ఏమి లేదు, అన్నీ మీకు ప్యూర్ ఐటమ్ దొరుకుతుంది చూడండి. ఎలాంటి మీకు మొత్తం సారీ డిజైన్ చూసుకోవచ్చు. మొత్తం ఫ్లవరల్ డిజైన్ లో మీకు సారీ ఉన్నాయి చూడు.
చాలా బాగుంది,
చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు సార్.
మంచి కలర్స్ చూడండి.
చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు. సిక్స్ పీస్ మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. కన్ఫర్మ్ మీరు సిక్స్ పీస్ సెట్ తీసుకోవాలి. దీని బాగున్నా సార్, మీరు ఎలా అన్నారు?
హలో సార్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నా సార్. ఇవాళ ఏం మంచి మంచి వెరైటీస్ ఇచ్చారు?
ఈ రోజు అయితే సార్ ధమాకా ఆఫర్ తీసుకొచ్చిన ఫ్రెండ్స్. చాలా తక్కువ నుంచి తక్కువ ప్రైజెస్ లో మీకు సారీస్ చూపిస్తున్నా ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కంపల్సరీ మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ తో మీరు షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి ఒక్కసారి షాప్ అడ్రస్ చెప్తా. హైదరాబాద్ లో Madina market, Madina main signal ఉన్నాయి కదా, సిగ్నల్ నుంచి మీరు చార్మినార్ పోయి రూట్ కి వచ్చిన తర్వాత రైట్ సైడ్ లో మీకు పత్తర్కట్టి కమాన్ వస్తుంది. ఆ కమాన్ లోపల వచ్చిన తర్వాత రైట్ సైడ్ లో మీకు అగర్వాల్ కాలేజ్ ఉన్నాయి. దాని అపోజిట్ మీకు ప్లాటినియం టవర్ లో ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ ఉంటుంది, ఫాతిమా టెక్స్టైల్. ప్యూర్ హోల్సేల్ ఉన్నాయి ఫ్రెండ్స్. వన్ టూ పీసెస్ కోసం అయితే కాల్ చేయొద్దు, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి.
అవునండి,
ఫస్ట్ వెరైటీ అయితే చూసుకోవచ్చు సార్, బర్ఫీ షిఫాన్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
బర్ఫీ షిఫాన్
బర్ఫీ షిఫాన్ ఉన్నాయి చూడు, చాలా సూపర్ సూపర్ ఐటమ్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. చాలా తక్కువ ప్రైస్ లో మీకు ఇస్తున్నా ఫ్రెండ్స్ ఈ రోజు అయితే. చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. బయట నుంచి మీరు టాలీ చేసి తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
చూడండి,
చూడండి క్వాలిటీ అండ్ మీకు రేట్ మీరు టాలీ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు. ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ డిజైన్ ఉన్నాయి చూడు, ఫ్లవర్ డిజైన్ చూడండి, చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి చూడు.
ఫుల్ చూడండి, ఫుల్ వర్క్.
ఇలాంటి మీకు కొంగు కొంగు కూడా చూసుకోవచ్చు, చాలా సూపర్ లుక్ కొంగు ఇచ్చిన చూడు.
ఓకే చూడండి,
చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి. సిక్స్ సిక్స్ మీటర్ ప్లస్ ఉంటుంది ఫ్రెండ్స్ మన దగ్గర అయితే కట్ కంపల్సరీ మీకు డిజైన్ కి ఇలాంటి మీకు ఫోర్ ఫోర్ పీసెస్ సెట్ వస్తుంది సార్.
పక్కా
ఇలాంటి మీకు డిజైన్ కి ఫోర్ ఫోర్ పీసెస్, ఇలాంటి మీకు పదహారు పీసీ బండల్ వస్తుంది.
ఫోర్ పీస్ సెట్ ఓన్లీ, పదహారు పీస్ వండలు తీసుకోవాలి,
పదహారు పీసీ బండల్ కన్ఫర్మ్ తీసుకోవాలి. మీకు సింగిల్ సెట్ కావాలి, సింగిల్ సెట్ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా పంపిస్తా ఫ్రెండ్స్.
పంపిస్తారు.
మీకు సింగిల్ సెట్ కూడా కావాలంటే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు.
ఓకే చూడండి,
చూడండి కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. అన్ని మీకు సెలెక్టెడ్ కలర్స్ ఉంటుంది చూడు సార్.
ఓకే
నాలుగు డిజైన్ కలిపి మీకు మీకు పదహారు పీస్ బండల్ ఉంటుంది. కన్ఫర్మ్ బండలే తీసుకోవాలి, మీకు లూజ్ మాత్రం అయితే రాదు. కన్ఫర్మ్ బండలే తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి ఇస్తా sir.
One sixty five only.
One sixty five market ఇప్పుడు కూడా టాలీ చేసుకోండి, వన్ ఎయిటీ రూపీస్ ప్లస్ ఉన్నాయి సార్. కానీ ఇప్పుడైతే ఓన్లీ చాలా ఆఫర్ ప్రైస్లో మీకు ఇస్తున్నా. ఓన్లీ వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి మీకు ఇది ఆఫర్లో ఉన్నాయి. ఓన్లీ త్రీ డేస్ వరకు ఇది ఆఫర్ ఉంటుంది సార్.
త్రీ డేస్లో ఆఫర్ కోసం
మళ్ళీ మీకు త్రీ డేస్ తర్వాత కావాలంటే వన్ ఎయిటీ రూపీస్కి వస్తుంది సార్ మీకు.
మళ్ళీ వన్ సిక్స్టీ ఫైవ్ నూట అరవై ఐదు రూపాయల్లో వస్తుంది. ఇది మూడు రోజుల ఆఫర్ ఉంది చూడండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకో చూసుకోవచ్చు సార్.
Okay,
ఎలాంటి త్రీ డి మౌస్ పట్టా ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు అందరికీ తెలుసు సార్.
three D mouse three D powder.
దీనిది అయితే రేట్ మీకు త్రీ హండ్రెడ్ ప్లస్ రేట్ ఉన్నాయి మార్కెట్లో.
అవును,
చూడండి ఎలాంటి మీకు జాకెట్ జాకెట్ చూసుకోవచ్చు. చాలా super the contrast jacket all over మీకు శారీ డిజైన్ చూడండి. షిబోరి డిజైన్లో మీకు శారీ ఉన్నాయి చూడు. Limited stock limited offer item ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చూడండి ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు మీకు కొంగు కొంగు కూడా చూసుకోవచ్చు, చాలా సూపర్ లుక్ కొంగు ఉన్నాయి చూడు.
కొంగు. ఓకే,
దీంట్లో అయితే ఎలాంటి మీకు ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ఎయిట్ పీస్ మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. కన్ఫర్మ్ మీరు ఎనిమిది పీస్ సెట్ తీసుకోవాలి. దీని కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు. ఎయిట్ పీస్ సెట్ ఉంటుంది. కన్ఫర్మ్ మీరు ఎయిట్ పీస్ సెట్ తీసుకోవాలి. చూడండి కలర్ మ్యాచింగ్ కూడా ఒక్కసారి చెక్ చేయండి, చాలా సూపర్ the colour matching ఉన్నాయి చూడు సార్. దీనిది అయితే అన్ని మీకు డార్క్ కలర్స్ ఉంటుంది చూడు.
కలర్స్ చాలా బాగున్నాయి.
ఇలాంటి మీకు కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
అవును,
ఎనిమిది పీస్ సెట్ ఉంటుంది. కన్ఫర్మ్ ఎనిమిది పీస్ సెట్ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి sir market price three hundred ఉన్నాయి సార్. మీరు టాలీ చేసుకోండి. నేను మీకు ఈ రోజు ఇస్తున్నా చాలా ఆఫర్ కింద only two sixty five rupees sir.
two Sixty five
Only రెండు వందల అరవై ఐదు రూపాయలకి మీకు ఐటమ్ ఇస్తున్నా. ఈజీగా మీరు అయితే ఫోర్ హండ్రెడ్ ప్లస్కి మీకు ఈజీగా సేల్ అవుతుంది సార్ ఇలాంటి ఐటమ్.
మంచి ఐటమ్ ఇస్తుంది సార్. అయితే రేట్ టు రేట్ ఇవాళ అయితే తక్కువ ప్రైస్లో ఇస్తుందండి చూడండి.
సార్ నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్. ఇది అయితే మీకు డిజిటల్ లెనిన్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. కింద పైన ఇలాంటి చిన్న జరీ బార్డర్ వస్తుంది.
డిజిటల్ Okay,
Pure digital linen item ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు లెనిన్ క్వాలిటీ ఉన్నాయి చూడు, చాలా సూపర్ ఉంటుంది చూడు సార్.
లెనిన్ బట్ట. ఓకే
క్వాలిటీ మాత్రం మీకు చాలా హెవీ ఉన్నాయి. ఇది అయితే మీకు ఎలాంటి జాకెట్ జాకెట్ చూసుకోవచ్చు.
ఓకే,
బాందిని డిజైన్ తో మీకు జాకెట్ కింద పైన కింద చిన్న సిల్వర్ కలర్ the border ఉన్నాయి చూడు. ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి సార్ ఎట్లా ఉన్నాయి మీరు.
బాగుంది ఐటమ్, బాగుంది, డిజైన్ కూడా బాగుంది.
సూపర్ ఐటమ్ ఉంటుంది చూడు. ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ ఇట్లానే వచ్చి ఇలాంటి మీకు కొంగు కొంగు కూడా చూసుకోవచ్చు. చాలా సూపర్ లుక్ కొంగు ఉన్నాయి చూడు సార్.
ఓ
దీనిలో అయితే ఏమున్నాయంటే ఫ్రెండ్స్, ఇది డిజైన్ చూపించిన ఇదే డిజైన్ కావాలంటే అలాంటి అయితే దొరకదు ఫ్రెండ్స్. మీకు ఈ బండల్కి వేరే వేరే డిజైన్ దొరుకుతుంది చూడండి.
అవును,
ఇలాంటి మీకు కలర్ మ్యాచింగ్ చూ చూసుకోవచ్చు. ఎంత సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు. ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. ఇదైతే ప్యూర్ డిజిటల్ లెనిన్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. దీనిది ప్రైస్ యాక్చువల్ ప్రైస్ అయితే three hundred rupees plus rate the item ఉన్నాయి చూడు సార్. నేను ఈ రోజు ఐటమ్ మీకు ఇస్తున్నా only only for only two fifty rupees sir.
రెండు వందల యాభై.
రెండు వందల యాభై రూపాయలకి మీకు ఇలాంటి మీకు ప్యూర్ డిజిటల్ లెనిన్ ఇస్తున్నా సార్. దీంట్లో డిజైన్స్ అయితే చూసుకోవచ్చు.
మంచి చూడండి,
ఎలాంటి మీకు డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది.
Only two fifty.
Only two fifty rupees, రెండు వందల యాభై రూపాయలకి మీకు ఇలాంటి ఐటమ్ ఇస్తున్నా.
డిజైన్స్
కావాలంటే తొందరగా మీరు బుక్ చేయండి ఫ్రెండ్స్.
చాలా బాగుంది ఐటమ్ చూడండి.
సార్ నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్. ఇది అయితే మీకు ప్యూర్ మీకు చాలా జార్జెట్ క్లాత్ పైన మీకు ఇలాంటి మీకు బ్లౌజ్ ఉన్నాయి చూడు సార్.
జార్జెట్ క్లాత్ బ్లౌజ్ కూడా మంచి ఐటమ్,
సపరేట్ బ్లౌజ్ ఉన్నాయి చూడు. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి, మిక్స్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. దీంట్లో కూడా డిజైన్స్ అన్ని మిక్స్ ఉన్నాయి. Heavy quality the six thirty cut the item ఉన్నాయి. నేను ఈ రోజు ఇస్తున్నా చాలా ఆఫర్ కింద మీకు రేట్ ఇస్తున్నా. ఫస్ట్ సాడీ ఓపెన్ చేసి చూపిస్తా. సాడీ డిజైన్ చూడండి సార్ ఎట్లా ఉన్నాయి మీకు చూడండి. ఎలాంటి మీకు మొత్తం సాడీకి పిట్టల డిజైన్ ఉన్నాయి చూడు. కింద పైన కాంట్రాస్ట్ బార్డర్ చూడండి.
కొత్త కాన్సెప్ట్.
ఇది అయితే చాలా తక్కువ ప్రైస్ లో మీకు ఇస్తున్నా ఫ్రెండ్స్. ఇది యాక్చువల్లీ అయితే six thirty cut the item ఉన్నాయి. ఇది అయితే లాట్ ఐటమ్ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు పళ్ళు పళ్ళు కూడా చూసుకోవచ్చు.
ఓకే,
చాలా సూపర్ లుక్ పళ్ళు ఇచ్చి ఇలాంటి మీకు heavy one meter the jacket ఉన్నాయి చూడు సార్.
blouse
బార్డర్ కలర్ the మీకు జాకెట్ ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు కలర్ మ్యాచింగ్ ఒకసారి చెక్ చేయండి సార్. ఎలాంటి మీకు కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు. ఆరు రూపీస్ మినీ సెట్ ఉంటుంది చూడు. ఇది అయితే మీకు చూడండి ఎలాంటి మీకు ఏది బార్డర్ ఉన్నా ఆ కలర్ది మీకు బ్లౌజ్ వస్తుంది.
చూడండి, six piece set
Only mini set ఉంటుంది చూడు సార్. సిక్స్ పీస్ సెట్ ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి sir only for only two sixty rupees sir.
రెండు వందల అరవై.
రెండు వందల అరవై రూపాయలు ఓన్లీ. మీకు తక్కువ నుంచి తక్కువ ప్రైస్ లో మీకు ఈ రోజు ఐటమ్ ఇస్తున్నా. మీరు అయితే సాడీకి మీకు టూ హండ్రెడ్ రూపీస్ లాభం దొరుకుతుంది ఫ్రెండ్స్ ఈ రోజు అయితే.
ఈజీ ఈజీ ఈజీ, చాలా బాగుంది ఐటమ్ చూడండి.
సార్ నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్. ఇది అయితే మీకు కలంకారీ డోలా ఐటమ్ చూపిస్తున్నా చూడు సార్. ఇది అయితే మీకు చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
డోలా foil. ఓకే,
ఇది అయితే మీకు ఒక సాడీ మీకు ఓపెన్ చేసి చూపిస్తా ఎట్లా ఉన్నాయి ఎలా ఉన్నాయి చూడండి. ఎలాంటి మీకు కొంగు కొంగు చూసుకోవచ్చు. మొత్తం కలంకారీ డిజైన్ విత్ ఫాయిల్ the కొంగు ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ఈ రేట్ కి అయితే మీకు బ్లౌజ్ అండ్ శారీ, దీనికి అయితే సపరేట్ బ్లౌజ్ కూడా ఉంటుంది చూడు సార్.
ఫాయిల్ కొంగు కలంకారీ ప్రింట్.
చూడండి ఇలాంటి మీకు మొత్తం మీకు శారీ డిజైన్ ఉన్నాయి చూడు.
Okay,
ఎలాంటి మీకు ప్యూర్ జార్జెట్ the మీకు సీక్వెన్స్ the blouse ఉన్నాయి చూడు సార్.
georgette blouse
sequence ఉన్నాయి బ్లౌజ్ కి మొత్తం మీకు చూసుకోవచ్చు.
sequence
ఎలాంటి మీకు బ్లౌజ్ ఉన్నాయి చూడు. దీని కలర్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూపిస్తా సార్. ఇలాంటి మీకు ఇది అయితే మీకు క్రీమ్ బేస్ మీకు ఆల్ ఓవర్ సేమ్ వస్తుంది. బార్డర్ కలర్ మీకు చేంజ్ అవుతుంది సార్.
change అవుతుంది.
చూడండి ఇలాంటి మీకు ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. మీకు సింగిల్ సెట్ కూడా కావాలంటే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్.
సింగిల్ సెట్ కూడా,
రీసెల్లర్ వాళ్ళకి అయితే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు.
single set all of India పంపిస్తారు.
All over India ఎక్కడైనా పంపిస్తా ఫ్రెండ్స్. మీకు సిఓడి ఆప్షన్ మాత్రం లేదు. ముందు గూగుల్ పే ఫోన్ పే పెడితే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తా చూడండి.
చూడండి. Okay,
దీని ప్రైస్ వచ్చేసి సార్ ఓన్లీ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు sir.
two seventy five only.
Two seventy five రూపీస్లో మీకు ఇది ఐటమ్ ఇస్తున్నా sir.
Two two seventy ఫైవ్లో బ్లౌజ్ ఛాలెంజింగ్ కదా, ఈ బ్లౌజే రాదు, బ్లౌజ్ వస్తుంది మీకు అంత ప్రైస్లో మంచి చీర చీర ఇస్తుంది చూడండి.
ఛాలెంజింగ్ ఆఫర్ ఉన్నాయి ఇది అయితే మీకు. ఐటమ్ చూడండి సార్. ఇది అయితే మీకు ప్యూర్ వెట్లెస్ జారా ఐటమ్ ఉన్నాయి. కలంకారీ డిజైన్ లో ఉన్నాయి చూడు.
జారా ఐటమ్.
చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ఒక సాడీ మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. కంప్లీట్లీ అయితే మీకు సిక్స్ మీటర్ కట్ మీకు సిక్స్ పైన ఉంటుంది సార్ మీకు కట్ అయితే మీకు చూడండి.
అవును,
ఇది అయితే మీకు తక్కువ కట్లో మీకు తక్కువ రేట్లో కూడా ఉన్నాయి మార్కెట్లో. మన దగ్గర అయితే ఎగ్జాక్ట్లీ మీకు కట్ మీకు వస్తుంది. ఇలాంటి మీకు జాకెట్, జాకెట్ పక్కన ఇది అయితే మీకు మొత్తం శారీ డిజైన్ చూసుకోవచ్చు సార్. మొత్తం కలంకారీ డిజైన్ ఉన్నాయి చూడు, కలంకారీ డిజైన్ ఉన్నాయి చూడు.
కలంకారీ డిజైన్
చాలా సూపర్ డిజైన్ ఉంటుంది చూడు సార్, కలంకారీ డిజైన్. ఇలాంటి మీకు కొంగు, కొంగు కూడా చూసుకోవచ్చు, ఎంత సూపర్ లుక్ కొంగు ఇచ్చిన చూడు.
పళ్ళు
దీనిలో అయితే ఇలాంటి మీకు డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి చూడు సార్. కన్ఫర్మ్ మీరు ఎయిట్ పీస్ సెట్ తీసుకోవాలి చూడండి.
Eight piece set
Eight piece set ఉన్నాయి, చాలా ట్రెండింగ్ ఉంది సార్ మోడల్ అయితే. ఇది అయితే కలంకారీ మీకు ప్యూర్ వెయిట్లెస్ వస్తుంది ఫ్రెండ్స్. క్లాత్ అయితే ప్యూర్ వెయిట్లెస్ క్లాత్ వస్తుంది మీకు. ఇది అయితే మీకు ఎలాంటి ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి.
చూడండి
దీని ప్రైస్ వచ్చేసి sir only two forty rupees sir.
Two ఫార్టీలో Zara
only రెండు వందల నలభై రూపాయలకి ఇలాంటి చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఇస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోవచ్చు. ఇలాంటి రోలింగ్ సాడీ ఉన్నాయి చూడు సార్.
రోలింగ్
కింద మీకు ఆర్కో బార్డర్ వస్తుంది మీకు సాడీకి.
ఆర్కో బార్డర్లో వస్తుంది. ఓకే
ఇలాంటి మీకు ఒక సాడీ మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇలాంటి రోల్లో వస్తుంది, ప్యూర్ జార్జెట్ క్వాలిటీ ఉంటుంది సార్. ఇది అయితే మీకు ప్యూర్ జార్జెట్ క్వాలిటీలో మీకు సాడీ వస్తుంది చూడండి.
చూడండి
కింద పైన ఇలాంటి ఆర్కో బార్డర్ వస్తుంది సార్ మీకు చూడండి.
ఓకే
ఇలాంటి జాకెట్, జాకెట్కి చూసుకోవచ్చు. కింద ఇలాంటి ఆర్కో బార్డర్ ఉన్నాయి చూడు సార్.
ఆర్కో బార్డర్
మొత్తం శాడీకి మీకు లెహరియా డిజైన్లో మీకు ఐటమ్ చూపిస్తున్నాం చూడు. దీనిలో డిజైన్స్ అయితే నా దగ్గర మీకు ట్వంటీ ప్లస్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి సార్.
చాలా డిజైన్స్ ఉన్నాయి
ట్వంటీ ప్లస్ డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. డిజైన్కి ఇలాంటి ఫోర్ ఫోర్ పీసెస్ సెట్ వస్తుంది సార్.
చూడండి. బండల్ ఫోర్ పీస్ ఇట్లా వేరే వేరే డిజైన్స్.
ఇలాంటి ఫోర్ పీస్ సెట్ ఉంటుంది చూడు. దీనిలో డిజైన్స్ అయితే నా దగ్గర చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. దగ్గర దగ్గర మీకు ట్వంటీ ప్లస్ డిజైన్స్ నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two forty nine rupees sir.
Two forty నైన్లో ఉంది.
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి రోలింగ్ సాడీ ఇస్తున్నా సార్.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, ఆన్లైన్లో చాలా బాగా ట్రెండింగ్ ఉన్న సాడీ ఉన్నాయి చూడు సార్. మంగల్ సూతర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు మంగల్ సూత్ర ఐటమ్ ఉన్నాయి చూడు, చాలా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి చూడు సార్.
మంగళ సూత్ర,
వన్ సైడ్ సెల్లింగ్ ఉంది సార్.
అవును
ఇది అయితే ఐటమ్ లేటెస్ట్ ఐటమ్ ఉన్నాయి.
ఇది లేటెస్ట్ కాన్సెప్ట్లో మంచిగా
ఇలాంటి ట్రెండింగ్ ఐటమ్స్ కావాలంటే మన షాప్కి మీరు విజిట్ చేయండి. ఇలాంటి చాలా ట్రెండింగ్ ఐటమ్స్ మీకు దొరుకుతుంది. ఇలాంటి రిచ్ పళ్ళు, పళ్ళు చూసుకోవచ్చు, కొంగు ఉన్నాయి చూడు.
బాగు.
ఆల్ ఓవర్ సారీ డిజైన్, దీనికి చెప్పిన అవసరం లేదు సార్. చాలా మంచి సెల్లింగ్ ఉంది, వన్ సైడ్ సెల్లింగ్ లో ఉంది ఇది ఐటమ్ మీకు చూడండి.
మంగళసూత్రం
మంగళసూత్ర ఐటమ్ ఉన్నాయి చూడు. ఎలాంటి మొత్తం మీకు శారీ డిజైన్ వచ్చేసి ఇలాంటి మీకు జాకెట్ చూసుకోవచ్చు సార్. ఇలాంటి మీకు మొత్తం మీకు చిన్న చిన్న బూటీస్ ఉన్నాయి చూడు సార్.
చిన్న బూటీస్.
చిన్న చిన్న బూటీస్ ఉన్నాయి చూడు. బ్లౌజ్ కి ఫాయిల్ the బూటీస్ ఉన్నాయి చూడు. అది కూడా మీకు చూడండి.
ఓకే
కలర్ మ్యాచింగ్ మీకు ఒక్కసారి చూస్తే పరేషాన్ కావాలి సార్. అలాంటి కలర్ కలర్ మ్యాచింగ్ మీకు చూపిస్తున్నా చూడండి.
చూడండి
చూడండి సార్, ఎలాంటి మీకు ఎనిమిది పీస్ సెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి చూడు sir. Limited stock, limited offer item ఉంటుంది చూడు. చూడండి, eight piece set ఉన్నాయి చూడు.
చూడండి, eight piece
కన్ఫర్మ్ మీరు ఎనిమిది పీస్ సెట్ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి only just three thirty five rupees పడుతుంది సార్.
త్రీ థర్టీ ఫైవ్లో ఓన్లీ,
త్రీ థర్టీ ఫైవ్ రూపీస్కి మీకు అవైలబుల్గా ఉన్నాయి.
తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్.
దీంట్లో అయితే మీకు పర్పుల్ అండ్ మీకు ఇది కలర్ కూడా మీకు సింగిల్ కలర్లో కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడు.
అచ్చా, సింగిల్ కలర్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ కలర్ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ పీసెస్ మీకు ఇలాంటి మీకు సింగిల్ కలర్లో మీకు ఎన్ని పీసెస్ కావాలి కాల్ చేయండి, ఇచ్చేస్తా.
చూడండి, బాగుంది చూడండి. ఏదైనా ఫంక్షన్ ఏదైనా తీసుకోవచ్చు మంచిగా సింగిల్.
సింగిల్ కలర్ యూనిఫామ్ కోడ్ ఉన్నాయి. ఇది అయితే మీకు Uniform saris ఉన్నాయి చూడు.
అవును, okay.
ఇది అయితే మీకు ప్రైస్ సేమ్ ఉన్నాయి సార్.
Same price.
మీకు త్రీ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఫ్రెండ్స్ మీకు Only.
Okay.
Sir next item చూడండి సార్. ఇది కూడా మీకు చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. డోలా పైన మీకు కింద పైన వీవింగ్ బార్డర్ ఉన్నాయి చూడు.
డోలా,
హెవీ డోలా ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ఇలాంటి మీకు కొంగు కొంగు చూసుకోవచ్చు.
హెవీ డోలాలో చూడండి
చాలా రిచ్ కొంగు ఉన్నాయి చూడు. కింద మీకు golden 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 colour the heavy weaving border ఉన్నాయి చూడు సార్.
border
కింద పైన వీవింగ్ బార్డర్ ఉన్నాయి చూడు. శారీ మాత్రం చాలా సూపర్ లుక్ ఉన్నాయి చూడు సార్.
చూడండి. నార్మల్ డోలా కాదు ఇది.
చీరాది మీకు హెవీ డోలా ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చాలా సూపర్ ఉన్న డిజైన్ కూడా మీకు కలంకారీ డిజైన్ ఉన్నాయి చూడు చూడు సార్. ఇది అయితే మీకు చాలా మంది కస్టమర్ లైక్ చేస్తారు కలంకారీ డిజైన్. ఇది అయితే మీకు ఆల్ ఓవర్ మీకు శారీ వచ్చేసి ఇలాంటి మీకు బ్లౌజ్ జాకెట్ చూసుకోవచ్చు.
ఓకే,
కింద సేమ్ బార్డర్ మీకు జాకెట్ కి మీకు హ్యాండ్స్ కి మీకు బార్డర్ ఇచ్చిన చూడు.
అవును,
జాకెట్ కూడా సూపర్ ఉన్నాయి చూడు. దీన్ని కలర్ మ్యాచింగ్ కూడా ఒకసారి చెక్ చేద్దాం, ఎట్లా ఉన్నాయి ఎలా ఉన్నాయి చూడండి. చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు సార్. ఇలాంటి మీకు ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి చూడు సార్. చూడండి చూడండి సార్. ఇలాంటి మీకు ఎనిమిది పీస్ కన్ఫర్మ్ ఎనిమిది పీస్ సెట్ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి sir only for only three sixty five rupees పడుతుంది sir.
Only three sixty five
మూడు వందల అరవై ఐదు రూపాయలకి ఇలాంటి మీకు ఫ్యాన్సీ సాడీ ఇస్తున్నా. కస్టమర్ అయితే ఫైవ్ హండ్రెడ్ వరకు ఈజీగా సేల్ చేసుకోవచ్చు సార్ ఇలాంటి ఐటమ్.
ఈజీ అండి, చాలా బాగుంది ఐటమ్ చూడండి.
సార్ నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్. ఇలాంటి మీకు shibori design with work blouse item చూపిస్తున్నా చూడు.
ఓకే,
చాలా మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి చూడు సార్. ఇలాంటి ఐటమ్స్ అయితే ఆన్లైన్ లో అయితే చాలా ట్రెండింగ్ ఉన్న ఐటమ్స్. ఇది అయితే మీకు చూడండి. ఇలాంటి మీకు మొత్తం సారీ డిజైన్ చూడండి, మొత్తం షిబోరి డిజైన్ లో ఉన్నాయి చూడు సార్.
షిబోరి డిజైన్ మళ్ళీ
ఇలాంటి పళ్ళుకి టజల్స్ ఉన్నాయి చూడు. ఆల్ ఓవర్ సారీ డిజైన్ మీకు మొత్తం షిబోరి డిజైన్ లో ఉన్నాయి. చాలా షైనింగ్ ఉన్నాయి చూడు సార్. బట్టాలో అయితే ఫుల్ షైనింగ్ ఉంటుంది చూడు. బాందిని డిజైన్ లో ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు జాకెట్, ఇలాంటి జాకెట్ ఉన్నాయి చూడు.
జాకెట్
ఇలాంటి ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్.
సిక్స్ పీస్ ఉంది.
సిక్స్ పీసెస్ సెట్ ఉన్నాయి చూడు.
ఓకే,
కన్ఫర్మ్ మీరు సిక్స్ పీస్ సెట్ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి sir only three ninety rupees పడుతుంది సార్.
కేవలం త్రీ నైంటీ,
త్రీ నైంటీ మూడు వందల తొంభై రూపాయలకి ఇలాంటి చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఇస్తున్నా.
మంచి ఐటమ్
కస్టమర్ అయితే ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ వరకు ఈజీగా సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇది item.
చేసుకోవచ్చు అండి. ఇలాంటి ఐటమ్ ఉంది, మంచి item, three ninety rupees.
Sir next item చూడండి సార్. ప్యూర్ జార్జెట్ పైన ఇలాంటి రోజ్ది మీకు ఫాయిల్ బూటీస్ ఉన్నాయి చూడు సార్. చూడండి ఒకసారి మొత్తం మీకు చీర ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఓకే చూడండి,
చాలా యూనిక్ ఐటమ్ ఉంటుంది చూడు సార్. ఇది అయితే మీకు చూడండి ఎలాంటి మీకు చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
ఫైల్ వర్క్లో
ఇలాంటి మీకు చూడండి
చూడండి,
చూడండి మొత్తం మీకు సిల్వర్ది ఫాయిల్ ఉన్నాయి చూడు.
మొత్తం ఫైల్ వర్క్ ఉంటుంది చూడండి.
ఆల్ ఓవర్ సాడీకి మీకు ఇలాంటి పళ్ళుకి హెవీ టజల్స్ ఉన్నాయి చూడు. చాలా సూపర్ లుక్ ఉన్నాయి చూడు సార్. చీరాది అయితే ఇలాంటి మీకు మొత్తం శారీ ఉన్నాయి చూడు. ఎలాంటి దీనికి అయితే ఇలాంటి contrast heavy georgette the blouse ఉన్నాయి చూడు sir.
Contrast blouse.
Only blouse తీసుకుంటే ఉంటుంది సార్ మీకు టూ హండ్రెడ్ వరకు బ్లౌజ్ ఉంటుంది.
అవునవును.
మళ్ళీ హ్యాండ్స్ కి మీకు ఇలాంటి మీకు చమ్కీ వర్క్ కూడా ఇచ్చిన చూడు.
ఓకే,
దీని కలర్ మ్యాచింగ్ కూడా ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. మీకు చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు సార్.
మంచి కలర్స్ చూడండి.
చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు. సిక్స్ పీస్ మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. కన్ఫర్మ్ మీరు సిక్స్ పీస్ సెట్ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి ఫ్రెండ్స్ ఓన్లీ షాకింగ్ ప్రైస్ ఉంటుంది చూడు సార్. దీని ప్రైస్ వచ్చేసి only three forty five rupees sir.
Only three forty five.
Three forty five మూడు వందల నలభై ఐదు రూపాయలకి ఇలాంటి చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఇస్తున్నా
చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చారు సార్. అయితే మంచి ఐటమ్ ఉంది చూడండి. ఇవాళ అయితే అన్ని ఆఫర్ పైలో మంచి మంచి రకాలు తీసుకోవచ్చు.
సార్. నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్. ఇది కూడా మీకు చాలా హాట్ కేక్ వెరైటీ ఉన్నాయి చూడు sir.
Hot cake rate.
Pure georgette పైన ఇలాంటి హెవీ జాకెట్ ఉన్నాయి చూడు సార్.
ఓకే చూడండి.
ఇప్పుడైతే సపరేట్ జాకెట్ the item చాలా సూపర్ నడుస్తుంది చూడు సార్. క్లాత్ మాత్రం మీకు ప్యూర్ జార్జెట్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు బట్ట చేతిలో పట్టుకుంటే మీకు ఐడియా వస్తుంది ఎంత స్మూత్నెస్ ఉన్నాయి క్వాలిటీ అయితే మీకు.
అచ్చా, అవునవును. ప్యూర్ జార్జెట్ అంటే స్మూత్ ఐటమ్ ఉంటుంది చాలా.
చూడండి ఇలాంటి మీకు మొత్తం శారీ డిజైన్ చూడండి, మీకు యూనిక్ డిజైన్ ఉన్నాయి చూడు సార్. చూడండి ఇలాంటి ఐటమ్స్ లో ఇలాంటి ఐటమ్ మీరు సేల్ చేసిన అంటే మీరు తొందరగా సేల్ అయిపోతుంది సార్. ఇలాంటి ఐటమ్స్ ఉన్నాయి చూడు.
అలాంటి
ఇది మొత్తం ట్రెండింగ్ ఐటమ్స్ ఉన్నాయి చూడు సార్. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్స్ ఉన్నాయి ఇది మొత్తం అయితే చూడండి. ఇలాంటి మీకు బ్లౌజ్ బ్లౌజ్ చూసుకోవచ్చు, చాలా హెవీ బ్లౌజ్ ఉన్నాయి చూడు సార్.
బ్లౌజ్ కూడా చాలా ఉంది హెవీ.
ఒక్కసారి మీరు చెక్ చేయండి.
మంచి చూడండి. ఓకే, ఎంత హెవీ మంచి బ్లౌజ్ ఉంది.
బ్లౌజ్ కూడా మీకు చాలా హెవీ బ్లౌజ్ ఉంటుంది చూడు. కలర్ మ్యాచింగ్ ఒకసారి చెక్ చేద్దాం. దీనిలో అయితే మిల్కీ వైట్ పైన మీకు ఎలాంటి మీకు సపరేట్ మీకు border colour and blouse colour మీకు చేంజ్ అవుతుంది సార్.
Blouses.
ఇలాంటి మీకు మిల్కీ వైట్ బేస్ పైన మీకు మినీ సెట్ ఉన్నాయి చూడు సార్. ఆరు పీసీ సెట్ ఉన్నాయి మీకు మినీ సెట్ ఉన్నాయి చూడు.
ఓకే,
కన్ఫర్మ్ ఆరు పీస్ సెట్ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి sir only three ninety nine rupees sir.
three ninety nine
Only మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఐటమ్ ఇస్తున్నా సార్.
మంచి షాకింగ్ ప్రైస్ ఉంది sir.
Sir next item చూడండి సార్. ఇది అయితే మీకు రోజ్ గోల్డ్ శారీస్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు అందరు చాలా కస్టమర్ డిమాండ్ నుంచి సేల్ చేస్తున్నారు సార్.
Rose gold.
ఇది అయితే మీకు హెవీ బ్లౌజ్.
ఓకే,
ఇది అయితే మీకు ఒరిజినల్ క్వాలిటీ పైన చూపిస్తున్నా సార్. మన దగ్గర అయితే మామూలు క్వాలిటీ పైన లేదు, హెవీ క్వాలిటీ పైన ఉన్నాయి చూడు సార్.
మంచి క్వాలిటీలో
ప్యూర్ క్వాలిటీ పైన ఉన్నాయి. మీకు hundred percent wash washable item ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటెడ్ ఐటమ్ మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్.
చూడండి.
మన దగ్గర అయితే చూడండి ఒకసారి క్లాత్ చూడండి మీరు, దాని ఫాయిల్ చూడండి, దీని బార్డర్ చూడండి, కింది కిందిది cut work the border heavy border ఉన్నాయి చూడు.
వర్క్ చూపించండి సార్ ఒకసారి, ఎంత బాగుంది చూడండి. ప్యూర్ ఐటమ్ ఉంటుంది.
ఆల్ ఓవర్ సాడీ కూడా ఒకసారి చెక్ చేయండి. ఇది అయితే సింగిల్ కలర్ లో ఉంది సార్ మన దగ్గర అయితే చూడండి.
Single gold colour.
Single gold colour లో మీకు ఐటమ్ మీకు ఉన్నాయి చూడు.
చూడండి, ఎలాంటి మీకు మొత్తం మీకు సాడీ మీకు ఇట్లానే ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ఒరిజినల్ క్వాలిటీ పైన ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు హెవీ బ్లౌజ్, హెవీ బ్లౌజ్ ఉన్నాయి చూడు సార్.
మంచి బ్లౌజ్ కూడా ఇచ్చారు మళ్ళీ.
ఇది అయితే మీకు చాలా మంది అయితే వన్ సైడ్ సేల్ చేస్తున్నారు. ఇది ఐటమ్ అయితే వన్ మీటర్ మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు బ్లౌజ్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చూడండి, ఇలాంటి మీకు హెవీ బ్లౌజ్ ఉన్నాయి చూడు.
చూడండి.
దీనికి అయితే దీనిలో అయితే సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ లో మీకు ఎన్ని శారీస్ కావాలి మీకు ఇచ్చేస్తా ఫ్రెండ్స్. మీకు క్వాంటిటీ ఎన్ని కావాలి చెప్పండి, మీకు మెసేజ్ పెట్టండి.
ఓకే,
మీకు మినిమం అయితే సిక్స్ పీస్ సెట్ కన్ఫర్మ్ తీసుకోవాలి sir. Six piece set confirm తీసుకోవాలి.
set కంపల్సరీ తీసుకోవాలి.
దీని దానిపైన మీకు ఎన్ని పీసెస్ కావాలి మీరు చెప్పండి, ఇచ్చేస్తా. చూడండి, వన్ సెట్ కూడా పంపించేస్తా సార్ మీకు.
వన్ సెట్ కూడా తీసుకోవచ్చు అండి మీరు.
రీసెల్లర్ వాళ్ళకి అయితే వన్ సెట్ కూడా ఇచ్చేస్తా. చూడండి, ఎలాంటి మీకు ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి చూడు. కన్ఫర్మ్ ఆరు పీస్ సెట్ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి sir only just six forty nine rupees sir.
Only six forty nine.
Six forty nine. ఆన్లైన్లో ఒకసారి ప్రైస్ చెక్ చేయండి, ట్రిపుల్ నైన్ ట్వెల్వ్ హండ్రెడ్ అలాంటి ప్రైస్ ఉన్నాయి. కానీ మన దగ్గర మీరు తీసుకోపోయి ఈజీగా శాడీ పైన మీకు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఈజీగా మిలుగుతాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, ఇది కూడా మీకు చాలా హాట్ కేక్ వెరైటీ చూపిస్తున్నా చూడు.
ఓకే,
చాలా సూపర్ ఐటమ్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇది కూడా మీకు ఇది అయితే మీకు లాస్ట్ టైం అయితే మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ సేల్ చేసిన ఐటమ్ మీకు ఈ రోజు ఇస్తున్నా, చాలా తక్కువ ప్రైస్లో మీకు ఇస్తున్నా చూడు ఫ్రెండ్స్. ఇలాంటి కొంగు కొంగు కూడా చూసుకోవచ్చు, చాలా సూపర్ లుక్ కొంగు ఇచ్చిన చూడు. ఆల్ ఓవర్ సాడీ డిజైన్ కూడా చూసుకోవచ్చు. మొత్తం మీకు Leaf design ఉన్నాయి చూడు సార్.
leaf design.
మొత్తం మీకు సాడీలో మీకు లీఫ్ డిజైన్ ఉన్నాయి చూడు.
అవును.
ఇప్పుడు కూడా మీరు టాలీ చేయండి, ఇప్పుడు కూడా దీని రేట్ మీకు త్రీ ఎయిటీ ప్లస్ ఉన్నాయి sir. Market rate three eighty plus ఉన్నాయి.
ఆహా,
నేను ఈరోజు ఇస్తున్నా చాలా తక్కువ ప్రైస్లో మీకు. ఇలాంటి మీకు జాకెట్ జాకెట్ కూడా చూసుకోవచ్చు, చాలా సూపర్ది జాకెట్ ఇచ్చి కింద మీకు కడ్డీది బార్డర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, జరీ బార్డర్ ఉన్నాయి చూడు.
ఓకే.
ఇలాంటి దీనిలో దీనిలో అయితే కలర్ మ్యాచింగ్ ఒకసారి చూపిస్తా ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నాయి ఎలా ఉన్నాయి చూడండి. కలర్ మ్యాచింగ్ కూడా మీకు హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు సార్. చూడండి, ఇలాంటి మీకు ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ ఉంటుంది చూడు సార్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ నైన్టీన్ రూపీస్ పడుతుంది sir. Only three nineteen రూపీస్కి మీకు offer price ఉన్నాయి.
Three nineteen. Wow, three one nine.
ఇది అయితే మీకు Three one nine రూపీస్కి ఇస్తా సార్.
చూడండి,
మార్కెట్లో ఇప్పుడు కూడా త్రీ ఎయిటీ వరకు సేల్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి ఇది అయితే మీకు
ఛాలెంజింగ్, తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ ఇచ్చారు సార్ అది చూడండి.
సార్. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోవచ్చు సార్. హెవీ ఇది జార్జెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, ప్యూర్ జార్జెట్ పైన కింద వివింగ్ బార్డర్ ఐటమ్ చూపిస్తున్నా చూడు సార్.
హెవీ వా, చూడండి
చాలా సూపర్, చాలా సాఫ్ట్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ మాత్రం మీరు ఒక్కసారి మీరు చెక్ చేయండి. ఫ్యాబ్రిక్ కూడా మీరు ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన కింద మీకు సిల్వర్ కలర్ది వివింగ్ బార్డర్ ఉన్నాయి చూడు.
ఫ్యాబ్రిక్ ఇంత బాగుంటుంది, క్వాలిటీ.
కంప్లీట్లీ మీకు six thirty cut the item ఉంటుంది చూడు. సేమ్ ఐటమ్ మీరు బాక్స్లో తీసుకుంటే మీకు ఈజీగా మీకు సిక్స్ ఫిఫ్టీ వరకు రేట్ ఉంటుంది చూడు సార్.
అవును,
కానీ మన దగ్గర అయితే కవర్ ప్యాకింగ్ విత్ ఫోటోతో సహా మీకు ఐటమ్ ఉన్నాయి. ఎలాంటి జాకెట్ జాకెట్ కి చూసుకోవచ్చు, సెల్ఫ్ బాందిని డిజైన్ ఉన్నాయి చూడు.
Self design
All over sari design చూడండి సార్ ఎట్లా ఉన్నాయి.
ఫ్లవర్స్ టెస్ట్ మొత్తం.
మొత్తం మీకు ఫ్లవర్ డిజైన్ లో మీరు చూడండి. ఎలాంటి ఐటమ్స్ మీకు కావాలంటే మన షాప్కి మీరు విజిట్ చేయండి. ఎలాంటి ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ మీకు ఇచ్చేస్తా ఫ్రెండ్స్. ఎలాంటి మీకు కొంగు కొంగు కూడా చూసుకోవచ్చు, ఎంత రిచ్ కొంగు ఇచ్చినా చూడు.
చూడండి బాగుంది item.
దీని కలర్ మ్యాచింగ్ అయితే చూసుకోవచ్చు. ఆరు పీస్ సెట్ ఉన్నాయి చూడు సార్. మినీ సెట్ ఉంటుంది చూడు, only six piece set.
Only six piece set.
కస్టమర్కి అయితే ఎయిట్ పీసెస్లో ప్రాబ్లం అవుతుంది కాబట్టి సిక్స్ పీసెస్ సెట్ మీకు తెప్పించిన సార్.
ఓకే,
చూడండి ఎలాంటి మీకు సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి చూడు సార్. కన్ఫర్మ్ అయితే సిక్స్ పీస్ సెట్ తీసుకోవాలి. చూడండి ఇలాంటి మీకు మంచి మంచి సిక్స్ పీస్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి sir only just four seventy five rupees పడుతుంది sir.
four seventy five
Only four seventy five, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఇచ్చేస్తున్నా. కస్టమర్ అయితే ఈజీగా ఎయిట్ ఫిఫ్టీ వరకు సేల్ చేసుకోవచ్చు. ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి చూడు ఇది అయితే మీకు. సార్ నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్. ఇది అయితే మీకు ప్యూర్ జూట్ క్వాలిటీ పైన ఎలాంటి బ్లౌజ్ ఉన్నాయి చూడు sir. Separate the jute quality పైన బ్లౌజ్, హెవీ బ్లౌజ్ ఉన్నాయి చూడు.
pure jute quality. ఓకే
ఒకసారి మీకు మొత్తం శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఈ రోజు కూడా మీకు చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇంకా వీడియో లాస్ట్ దాకా చూడండి.
చూడండి,
చాలా మంచి మంచి ఐటమ్స్ మీకు తక్కువ రేట్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి చూడండి.
ఇవాళ చాలా మంచి ఐటమ్ తక్కువ ప్రైస్లో ఇచ్చారు సార్.
ఇలాంటి మీకు మొత్తం శారీ డిజైన్ చూడండి సార్ ఎలా ఉన్నాయి చూడండి. మొత్తం ఇలాంటి మీకు డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి చూడు సార్.
డిఫరెంట్
ఇలాంటి మీకు చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు మొత్తం శారీ డిజైన్ వచ్చేసి ఇలాంటి మీకు జాకెట్ జాకెట్ ఉన్నాయి చూడు సార్.
చాలా మంచిగా ఉంది సపరేట్ జాకెట్.
మీకు శారీ ప్రాణం అంటే మీకు జాకెట్ జాకెట్ చూసుకోవచ్చు ఎంత సూపర్ హెవీ బ్లౌ హెవీ బ్లౌజ్ ఉన్నాయి చూడు.
అవును, ఓకే,
దీనిలో అయితే ఇలాంటి మీకు ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి చూడు సార్. ఇలాంటి మీకు డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. కన్ఫర్మ్ మీరు ఆరు పీస్ సెట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది అయితే మీకు దీని ప్రైస్ వచ్చేసి sir only for only three eighty five రూపీస్కి ఇస్తా sir.
just three eighty five.
Only three eighty five, మూడు వందల ఎనభై ఐదు రూపాయలకి ఇలాంటి హెవీ ఐటమ్ ఇస్తున్నా.
Wow,
మార్కెట్ ప్రైస్ అయితే ఫోర్ ట్వంటీ రూపీస్ ప్లస్ ఉన్నాయి. ఇంకా నా దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి. వీడియో చాలా లెంత్ అవుతుంది, అందుకోసం సెలెక్టెడ్ వెరైటీసే చూపిస్తున్నా సార్. షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీస్ ఉంటుంది చూడండి. ఎలాంటి డిజిటల్ సాఫ్టీ ఉన్నాయి చూడు, pure digital softy, pure digital softy ఉన్నాయి చూడు సార్.
digital pure item ఉంటుంది ఇది.
ఒకసారి చూడండి. ఇది అయితే మార్కెట్ ప్రైస్ అయితే మీరు టాలీ చేయండి, మీకు ఈజీగా మీకు చూడండి. ఫస్ట్ మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తా మీకు ఎట్లా ఉన్నాయి ఎలా ఉన్నాయి చూడండి.
చూడండి ప్రైస్ అయితే షాకింగ్ ఉంటుంది చూడండి.
ప్యూర్ డిజిటల్ సాఫ్టీ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు సిక్స్ థర్టీ కట్ది మీకు డిజిటల్ సాఫ్టీ ఉన్నాయి చూడు.
ఓకే,
ఎలాంటి మీకు కొంగు చూసుకోవచ్చు, ఎంత రిచ్ కొంగు ఇచ్చినా చూడు.
ప్యూర్ ఐటమ్ ఉంది చాలా.
ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. మన దగ్గర అయితే కాపీ ఐటమ్ అలాంటి ఏమి లేదు, అన్నీ మీకు ప్యూర్ ఐటమ్ దొరుకుతుంది చూడండి.
ఇలాంటి మీకు మొత్తం సారీ డిజైన్ చూసుకోవచ్చు. మొత్తం ఫ్లవరల్ డిజైన్లో మీకు సారీ ఉన్నాయి చూడు.
చాలా బాగుంది.
డిజిటల్ సాఫ్ట్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి మొత్తం సారీ డిజైన్ వచ్చేసి ఇలాంటి మీకు వన్ అండ్ హాఫ్ మీటర్ మీకు జాకెట్ ఉన్నాయి చూడు sir.
పెద్ద Jacket,
One and half meter మీకు కంపల్సరీ మీకు జాకెట్ ఉంటుంది సార్. మీకు చూడండి, దీనిలో అయితే ఇలాంటి మీకు డిజైన్కి మీకు ఫోర్ ఫోర్ పీసెస్ the shirt వస్తుంది చూడు సార్.
ఫోర్ పీస్ సెట్.
చూడండి, డిజైన్కి ఫోర్ ఫోర్ పీసెస్ షర్ట్ వస్తుంది. ఇలాంటి మీకు డిజైన్కి మీకు ఫోర్ ఫోర్ పీసెస్. శాంపుల్ కోసం నేను కొన్ని డిజైన్స్ మీకు చూపిస్తున్నా చూడండి. ఇలాంటి చాలా డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, బల్క్గా స్టాక్ ఉన్నాయి. మీకు ఎన్ని శారీస్ కావాలి టెన్షన్ ఏం తీసుకోండి, ఓన్లీ కాల్ చేయండి.
అవునవును.
మీకు ఎన్ని శారీస్ కావాలి నేను ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తా ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి ఇస్తా sir.
five sixty ఫైవ్లో digital పట్టు,
Only five sixty five, ఐదు వందల అరవై ఐదు రూపాయలకి ప్యూర్ డిజిటల్ సాఫ్ట్ ఐటమ్ ఇస్తున్నా ఫ్రెండ్స్.
మంచి ఐటమ్ ఉంది సార్. అయితే చాలా తక్కువ ప్రైస్లో కొత్త రకాలు తీసుకొచ్చి మంచి మంచి తక్కువ ప్రైస్లో ఇచ్చారు. ఇదైతే ఆషాఢం సేల్ ఉంది,
సో ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇంకా నా దగ్గర ఎలాంటి ట్రెండింగ్ ఐటమ్స్ చూడండి, ఎలాంటి trending items single colour concept కూడా కావాలంటే మన దగ్గర మీకు దొరుకుతుంది చూడు ఫ్రెండ్స్.
దొరుకుతాయి.
వీడియో చాలా లెంత్ అవుతుంది, అందుకోసం నేను సెలెక్టెడ్ వెరైటీసే మీకు చూపిస్తున్నా చూడండి.
అవునవును,
ఇది ఐటమ్ కూడా మీకు చాలా ట్రెండింగ్ ఉన్నాయి చూడు sir.
చాలా trending single design, Warli design ఇది.
Single colour single design లో మీకు ఐటమ్ ఉన్నాయి. ఎలాంటి మీకు కొంగు, ఎలాంటి మొత్తం మీకు చీర డిజైన్ చూడండి.
ఓకే సార్,
ఎలాంటి మీకు సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ లో ఉంటుంది. ఇలాంటి మీకు బ్లౌజ్, ఇలాంటి మీకు చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు.
చాలా బాగుంది ఐటమ్ చూడండి.
ఇది కూడా మీకు సింగిల్ కలర్ లో కావాలంటే మీరు కాల్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రైస్ వచ్చేసి only three ninety rupees sir, only three ninety rupees.
three నైంటీలో బాగుంది, మంచి.
So friends, ఇక్కడ వీడియో క్లోజ్ చేస్తున్నా. సో ఫ్రెండ్స్, మీకు ఏమేం వెరైటీ మీకు నచ్చితే స్క్రీన్ పైన రెండు నంబర్స్ స్క్రోల్ అవుతుంది. ఆ నంబర్స్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టి మీరు పెట్టిన అంటే వెంటనే నేను మీకు రిప్లై ఇచ్చేస్తా.
అవును,
మీకు వన్ డేలో ఇక్కడ నుంచి మీకు డిస్పాచ్ చేస్తా ఫ్రెండ్స్. పార్సల్ మీకు వన్ డేలో మీకు వచ్చేస్తాయి పార్సల్ మీ దగ్గర.
నచ్చినది ఏదన్నా ఒక్క సెట్ కూడా పంపిస్తారు సార్ అయితే.
వన్ సెట్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తా ఫ్రెండ్స్. సిఓడి ఆప్షన్ అయితే లేదు సార్. ముందు ఆన్లైన్ గూగుల్ పే ఫోన్పే చేస్తే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తా. ఓకే ఫ్రెండ్స్, మన మనది వీడియో అయితే కంపల్సరీ షేర్ చేయండి, మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. Thanks for watching. Thank you friends.